అందరికీ నమస్తే. దానికన్నా ముందుగా అందరికీ రాబోయే Vinayaka chavithi శుభాకాంక్షలు. ఈ వీడియోలో అయితే ఉండ్రాళ్ళు డిఫరెంట్గా ఉంది కదా, అలాగే జాబ్ చేసే వాళ్ళకి కానీ కొత్తగా కుడుములు చేసే వాళ్ళకి కానీ చాలా ఈజీ ప్రాసెస్గా ఈ కుడుములు ఉండ్రాలు ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా ఒక చిన్న కప్పుకి బాస్మతి రైస్ తీసుకొని శుభ్రంగా కడిగి ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. అందులో పూర్ణానికి సరిపడా అంటే పావు కేజీ దాకా నల్ల నువ్వులు వేసుకొని దోరగా వేయించుకోవాలి. వేయించి పూర్తిగా చల్లారాక మిక్సీకి వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దాంట్లో పావు కేజీ కన్నా కొద్దిగా తక్కువగా బెల్లం పొడి వేసుకున్నాను. మీకు తీపి ఇంకా కావాలనిపిస్తే పావు కేజీ వేసుకోవచ్చు. బెల్లం వేశాక మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా పొడి పొడిగా ఉండాలి. ఇది పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో ఒక 2 గ్లాసుల దాకా వాటర్ పోసి కాస్త సాల్ట్ వేసి ఆ నీటిని మరిగించాక తీసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడు నేను కుడుములు తయారు చేసేకి పిండిని చూపిస్తున్నాను. అదేనండి ఆచి ప్యాకెట్ పిండి. ఈ ఆచి పిండి ప్యాకెట్తో కుడుములు చాలా మెత్తగా బాగా వస్తాయి. అదే కాకుండా తొందరగా కూడా చేసుకోవచ్చు. జాబ్ చేసే వాళ్ళకి చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇప్పుడు మనకు ఎంత పిండి కావాలో అంత ఒక గిన్నెలోకి తీసుకొని అందులో ఇందాక మరిగించిన నీళ్ళని కొద్ది కొద్దిగా పోస్తూ పూరీ పిండిలాగా కలుపుకోవాలి. పూరీ పిండిలాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ దాకా మూత పెట్టి ఉంచాలి. 5 మినిట్స్ అయిపోయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని మనకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉంటలు చేసుకోవాలి. ఉంటలు చేసుకునేటప్పుడు కాస్త ఆయిల్ అద్దుకొని చేసుకుంటే మన చేతికి పిండి ఏ మాత్రము అతకదు. అలాగే ఇప్పుడు ఒక చిన్న పాలిథిన్ కవర్ తీసుకొని దానిపైన కాస్త ఆయిల్ అప్లై చేసి ఇందాక చేసి పెట్టుకున్న ఉంటని తీసి ప్రెస్ చేయాలి. నేనైతే చేత్తోనే చేస్తున్నాను. మీ దగ్గర పూరి ప్రెస్సింగ్ ఉంటే కూడా చేసుకోవచ్చు. అలాగే ఏ కుడుము ఏ సైజు కావాలో ఆ సైజులో మనము ఆ ఉంట తీసుకొని చేసుకోవచ్చు. అలా అని మరీ పల్చగాను పిండి వత్తకూడదు, అలాగే మందంగాను ఉండకూడదు అనమాట. మీడియంగా ఉండాలి. తర్వాత ఇందులో ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పూర్ణం పిండిని వేసుకోవాలి. వేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్నాక ఎడ్జ్ మొత్తము ఒకసారి లైట్గా ప్రెస్ చేసి ఇడ్లీ రేకుల మీద ఆయిల్ అప్లై చేసి ఇడ్లీ అయితే ఏ విధంగా పెట్టుకుంటామో అదే విధంగానే మనము ఫోల్డ్ చేసి పెట్టుకున్న దాన్ని పెట్టుకోవాలన్నమాట. కొంతమంది ఇడ్లీ పాత్రలో మధ్య ప్లేట్ తీసుకొని దానిపై తడిబట్ట వేసుకొని దానిపై ఇలా రెడీ చేసి పెట్టుకున్న కుడుములన్నీ పెట్టి ఉడికించుకుంటారనమాట. మీకు ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. తర్వాత చూడండి, ఈ కుడుములు చేసే కూడా ఇది చాలామంది యూజ్ చేస్తారు. మీకు ఇది కూడా వీలైతే గాన అది తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసేసి చేత్తోనే ఈ విధంగా ప్రెస్ చేసుకొని అందులో పెట్టి ఆ స్టఫింగ్ చేసి పక్కన పెట్టుకుంటారు. ఇదైతే ఆ డిజైన్ బార్డర్ కూడా పడుతుంది. అదేవిధంగా ఈ విధంగా మూత పెట్టి ప్రెస్ చేసినప్పుడు ఎక్స్ట్రాగా వచ్చిన పిండి మొత్తము తీసి పక్కన పెట్టేయచ్చు అనమాట. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇలా కూడా చేసుకోవచ్చు. ఏదైనా మన ఓపికను బట్టి కుడుములు ఎన్ని రకాలుగా చేసుకోవచ్చు.
మనకు ప్లెయిన్ది కావాలా అంటే చేత్తోనే అయిపోయే విధంగా అయితే పాలిథిన్ కవర్ మీద చేసుకోవచ్చు, లేదు ఇలాంటి అచ్చు కూడా యూజ్ చేసుకొని చేసుకోవచ్చు అనమాట. ఇందాక నేను బాస్మతి రైసు నానబెట్టుకున్నాను కదా, ఇప్పుడు ఆ బాస్మతి రైస్తో ఉండ్రాళ్ళు ఎలా చేసుకొని పెట్టుకోవాలో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. కుడుములకి ఎలా అయితే బియ్య పిండిని ఒత్తుకున్నామో అదే విధంగానే ఒత్తుకొని స్టఫింగ్కి ఆ నువ్వుల పౌడర్ వేసేసి రౌండ్గా బాల్ లాగా చుట్టేయాలి. బాస్మతి రైస్లో నీళ్ళన్నీ వంపేసి ఆ బాస్మతిలో ఊరికే లైట్గా ఇట్లా రౌండ్గా తిప్పుతూ ప్రెస్ చేయాలన్నమాట. ఇది కూడా ఇడ్లీ ప్లేట్లోనే పెట్టుకోవాలి. మీకు ఈ విధంగా ఎన్ని ఉండ్రాళ్ళు కావాలంటే అన్ని చేసుకోవచ్చు. తర్వాత ఈ బాస్మతి రైస్ పెట్టేదైతే ఉండ్రాళ్ళు పెట్టి ఉడికిచ్చేటప్పుడు ఒక 20 నిమిషాల దాకా ఉడికిస్తే అది రైస్ కాబట్టి అది చాలా బాగా ఉడుకుతుందన్నమాట. చూసే కూడా చాలా డిఫరెంట్గా ఉంది. నేను ఇప్పుడు మీకు చూపించే దాంట్లో మాత్రం ఒకే పాత్రలోనే కుడుములు ఉండ్రాళ్ళు పెట్టి చూపిస్తున్నాను. కుడుములైతే ఉడికించడానికి 10 నిమిషాలు టైం అయితే సరిపోతుంది. ఇడ్లీ పాత్రలో నీళ్ళు పోసుకొని మనము ఏ విధంగా ఇడ్లీలు పెట్టుకుంటామో అదే విధంగానే ఈ కుడుములు కూడా చేసుకోవాలి. అలాగే ఇప్పుడు నేను చేసి చూపించిన కుడుములకి 10 నిమిషాలు టైం అయితే ఉడకడానికి సరిపోతుందన్నమాట. అలాగే రైస్ లేకుండా ఉండ్రాలు చేసుకుంటే దానికైనా 10 నిమిషాలే సరిపోతుంది. ఉండ్రాళ్ళకి లైట్గా రైస్ అద్ది పెట్టి ఉడికిచ్చాను కాబట్టి 20 నిమిషాలు పెట్టుకోవాల్సి వచ్చింది. మీకు వీలు కుదిరితే గాన ఒకసారి ట్రై చేయండి. నేను ఇప్పుడు ఈ కుడుముల కోసం వాడిన ఆచి ప్యాకెట్ ప్రొవిజనల్ షాపులో అన్ని షాపుల్లోనూ దొరుకుతుంది. మీరు ఎక్కడైనా తీసుకోవచ్చు అనమాట. యూట్యూబ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ అలాగే ఈ వీడియో చూస్తున్న వారందరికీ ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని, అలాగే మనకు ఎప్పుడూ తోడుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.